కుసుమ పంట ముఖ్యంగా యాసంగిలో పండిస్తారు. యాసంగి అంటే మనకి తెలుసు, రబీ అంటారు దీన్ని వేరే లాంగ్వేజ్ అంటే వేరే మాటల్లో. ఈ రబీ సీజన్ ఏంటంటే మనకి అక్టోబర్ రెండవ పాక్షికం నుంచి అంటే సెకండ్ ఫోర్ట్ నైట్ ఆఫ్ October నుంచి ఫస్ట్ ఫోర్ట్ నైట్ అంటే ఫస్ట్ 15 రోజులు నవంబర్ వరకు రబీ కాలము. ఈ రబీ కాలంలో ఏంటంటే మనకి వర్షాలు ఎక్కువగా ఉండవు. ప్లస్ ఏంటంటే మనకి వాతావరణంలోని తేమ తక్కువగా ఉంటుంది. తర్వాత ఉష్ణోగ్రత కూడా అంత ఎక్కువగా ఉండదు, మనకి ఉష్ణోగ్రతలు కూడా అల్పంగా ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఈ కుసుమ పంట సాగు అనేది చాలా అనుకూలంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాచుర్యం అంటే ఎక్కువ ఉంటాయి. మన ఆంధ్ర రాష్ట్రంతో కంపేర్ చేస్తే తెలంగాణకి ఇటువంటి వాతావరణ పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. కాబట్టి మన రాష్ట్రంలో అక్టోబర్ రెండో పక్షం నుంచి ఈ కుసుమ సాగును వేసుకోవడానికి అనుకూలంగా చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనకి కుసుమ పంట రకాలు ఏంటి అంటారు?
కుసుమ పంట మనకి ముఖ్యంగా మన రాష్ట్రంలో తాండూరు వ్యవసాయ పరిశోధన స్థానంలోనే మనకి కుసుమ మీద పరిశోధన జరుగుతుంది.